ఇక vijaya dairy నామినేషన్ ప్రక్రియ వాయిదాపై వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే katasani రాంభూపాల్ రెడ్డి స్పందించారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చెప్పారన్న కారణాన్ని చూపించి డైరీ నామినేషన్ ప్రక్రియను వాయిదా వేయడం దారుణమన్నారు. డైరీ గేట్ల ముందు భూమా వర్గం అడ్డుకున్నారని ఆరోపించారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఏ ఎన్నికలు జరపాలన్నా కష్టమవుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదన్న katasani ప్రజలకు మేలు చేయాలి తప్ప కీడు చేయకూడదన్నారు.
డైరెక్టర్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నామినేషన్ వేయడానికి కూడా ఈరోజు టైం ఇవ్వడం జరిగింది. కానీ తెలుగుదేశం నాయకులు వచ్చి గేటు ముందర అల్లరి చేయడం, ఏదో అఖిలప్రియ చెప్పింది మేము ఖచ్చితంగా నామినేషన్ అడ్డుకుంటామని మాట్లాడడం చాలా దురదృష్టకరం. దాంతోపాటు ఆడ వచ్చి ధర్నా చేసే వాళ్ళందరూ కూడా పాల ఉత్పత్తిదారులు, పాలు పోసే రైతులైతే పర్వాలేదు, కానీ బయట నుంచి తెలుగుదేశం నాయకులను, వాళ్ళ కార్యకర్తలను, వాళ్ళను ఇంకొకరిని రౌడిజం చేయాలనే ఉద్దేశంతోనే వచ్చి గేటు దగ్గరకు వచ్చి బెదిరించి ఎవరిని నామినేషన్ వేయనీయమని చెప్పడం వరకు ఇది మాత్రం చాలా దురదృష్టకరం. ఇట్లయితే మాత్రం ప్రజాస్వామ్యంలో ఇట్లా ఎలక్షన్లకు ఉండే విలువ లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మునుముందు కూడా ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. ఈరోజు నంద్యాల డైరీలో మూడు డైరెక్టర్ పోస్టులకు election నోటిఫికేషన్.